ముఖ్యంగా జడ్పీటీసీ గారు, జేసీ గారు మా కాన్స్టిట్యున్సీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇందాక శ్రీను గారు అన్నట్టుగా గత ప్రభుత్వాల్లో ఎక్కడ కూడా ఏ మండలానికి నిధులు కేటాయించినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో, అలాగే రోడ్లు లేనటువంటి ప్రాంతంలో కూడా మా ఏజెన్సీ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, అలాగే వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా త్వరితగతిన ఈ పది నెలల వ్యవధిలోనే పూర్తి చేయడం జరిగింది. అలాగే మా ఎన్డీఏ కూటమి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి నిర్వాసితులకు కూడా పూర్తిగా న్యాయం జరిగింది. అలాగే హైవేలు కూడా త్వరితగతిన వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వాల్లో ఏదైతే జడ్పీటీసీలు అందరూ కూడా ఎంత అసంతృప్తితో ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా డెవలప్మెంట్ లేకుండా అనేక ఇబ్బందులు పడ్డారు. ఇమ్మీడియట్లీగా ఏదైతే వాటర్ ఫెసిలిటీ లేని ప్రాంతాల్లో ఈ వాటర్ ట్యాంకులు ఇమ్మీడియట్లీగా శాంక్షన్ శాంక్షన్ అయినాయి, కానీ ఇప్పటివరకు అవి వర్క్ స్టార్ట్ చేయలేదు. కంపెనీస్ టెండర్స్ పాడారు, మరి దాన్ని ఇమ్మీడియట్లీగా స్టార్ట్ చేయాలని నేను చైర్మన్ గారికి, జేసీ గారికి తెలియజేస్తున్నాను. మా పోలవరం కాన్స్టిట్యున్సీలో జీలుగుమిల్లి మండలంలో జడ్పీటీసీ గారు మనకి ఐదు వాటర్ ట్యాంకులు శాంక్షన్ అయినాయి, కానీ ఇప్పటివరకు వర్క్ స్టార్ట్ చేయలేదు. రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టినా కూడా వాళ్ళు కంపెనీస్ వారు వచ్చి ఆ వర్క్ స్టార్ట్ చేయలేదు.
చూసి అప్లై చేశారు.
వాళ్ళు కూడా పిలిచామంటే కంపెనీస్ వాళ్ళు కూడా పిలిచాం, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. చాలా అసలు ఆ గ్రామాల్లో అయితే వాటర్ లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. వేసవికాలం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మీరు దాని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే అటు కుక్కులు, వేలేరుపాడు, అలాగే పోలవరం కొన్ని నిర్వాసిత గ్రామాలకు తరలి వస్తున్నాయి. వాళ్ళు కూడా సరైన నీటి వసతులు లేవు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అలాగే కొన్ని గ్రామాల్లో రోడ్లు లేనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. అవి కూడా మాకు ప్రత్యేకమైన నిధులు మీరు కేటాయించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉంటాను. అలాగే ఏదైతే పంచాయతీ డెవలప్మెంట్ చేయాలని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన నిధులు ప్రతి కాన్స్టిట్యున్సీకి, ప్రతి పంచాయతీకి ఒకటి పాయింట్ ఫిఫ్టీ ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వాలు ఎక్కడ కూడా ఈ విధంగా జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అందరికీ నమస్కారం అండి.
కొంచెం పైకి లేపండి.
ఈరోజు ఏలూరు కేంద్రంలో జడ్పీ జిల్లాకి సంబంధించి సర్వసభ సమావేశం అధ్యక్షుల వారి సమక్షంలో జరగటం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మా కాన్స్టిట్యున్సీ నుంచి జడ్పీటీసీలు అలాగే మేము కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యాం. ముఖ్యంగా గత ప్రభుత్వాల్లో ఏదైతే ప్రతి గ్రామానికి, మండలానికి ఏదైతే నిధులు కేటాయించలేదో ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో తప్పకుండా మంచి జరుగుద్దని భావిస్తున్నాం. అలాగే చైర్మన్ గారు కూడా మా పోలవరం కాన్స్టిట్యున్సీకి మంచి నిధులు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఏజెన్సీ, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక ఇబ్బందులు ఉన్నాయి. మంచినీటి వసతులు కానీ, అలాగే డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఇవన్నీ కూడా ఈ పది నెలల వ్యవధిలో చాలా త్వరితగతిన పూర్తి చేయడం జరిగింది. అలాగే నిధులు కూడా అదేవిధంగా మంజూరు చేయడం జరిగింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అలాగే ఇప్పుడు కూడా ఇంకా చాలా గ్రామాల్లో వెసులుబాటు లేకుండా ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈరోజు జడ్పీ మీటింగ్లో కూడా మేము మా కాన్స్టిట్యున్సీకి నిధులు ఇవ్వటం ఇవ్వమని అడగడం జరిగింది. తప్పకుండా ఆ నిధులతో కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా మాకు పూర్తిగా ఎన్డీఏ కూటమికి ఉండటం వల్ల ఈరోజు మేము ఈ గ్రామాలని డెవలప్మెంట్ చేయడానికి ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి మంచి మంచి సర్వసభ సమావేశాలు ఏర్పాటు చేసుకొని డెవలప్మెంట్ దిశగా మేము ముందుకు వెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.